హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మటన్ కోసం అయితే వచ్చామండి మేము ఇక్కడికి. ఇంకా పొద్దున్నే వచ్చాం. వచ్చి ఆల్మోస్ట్ గంటన్నర అవుతున్నట్టుంది, 2 గంటల దగ్గర కావస్తుంది. వాళ్ళకి మటన్ అయితే చెప్పాము. ఇంకా ఒక 25 కేజీలు మటన్ దాకా చెప్పామన్నమాట. వాళ్ళైతే 2 వేటపోతులు కోసి చేస్తున్నారు. ఇంకా ఈ లోపు అయితే మేము ఆకలేసి ఇంకా ఊర్లోకి వెళ్ళామండి టిఫిన్ చేద్దామని. టిఫిన్ చేసి వచ్చి కూర్చున్నాము, అదే వెయిట్ చేస్తున్నాము. అయితే ఇంకా తీసుకొని వెళ్ళిపోవాలండి. ఆ ఎండ కూడా ఇవాళ బాగా ఉంది. ఒట్టి తునకలు చేయడానికి అని చెప్పి మటన్ తీసుకుంటున్నాము. అలాగే మనకి మటను బోన్లెస్ పికిల్ కూడా ఆర్డర్ ఉందండి. ఇంకా ఎట్లాగో వేటపోతులు చేపిస్తున్నాం కదా 2 అని చెప్పి, ఇంకా అందులోనే తీసుకుందాం అని చెప్పి ఇంకా రెండింటికి కలిసి వచ్చిద్దని ఇంక ఈరోజు అయితే వచ్చాము. ఇప్పుడైతే ఇంకా అది అవ్వంగానే తీసుకెళ్ళి ఫస్ట్ నీట్గా అదే కొంచెం క్లీన్ చేసేసి డాబా మీద ఎండబెట్టేయాలి. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం 2 దాటిందంటే మళ్ళీ ఎండ తగ్గిపోద్ది అనమాట. అంత వేడి ఉండదు ఎండలో. అందుకనే ఇంకా గబగబా షార్ట్కట్లో అన్న వెళ్ళిపోయి తొందరగా చేసేయాలి. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మనకు కొత్త ఆర్డర్ ఒకటి వచ్చిందండి. బోటి గోంగూర కర్రీ ఒకటి చేసి వాళ్ళకి ఇవ్వాలి. రాజమండ్రి నుంచి వాళ్ళు రిక్వెస్ట్గా ఆర్డర్ పెట్టుకున్నారు. వాళ్ళేమో ఫాస్ట్ కొరియర్ అయినా వేయండి పర్లేదు అని చెప్పి ఫాస్ట్ కొరియర్ ఛార్జెస్ కూడా వాళ్ళే వేసేసారనమాట. ఖచ్చితంగా మాకు కావాల్సిందే సంజయ్ గారు, కొంచెం మీ స్టైల్లో బోటి గోంగూర చేసి పంపించండి అని చెప్పి అన్నారు. ఇప్పుడు వెళ్ళిన తర్వాత
గోంగూర తీసుకెళ్ళాలి అయితే.
గోంగూర తీసుకెళ్ళాలి.
నిమ్మకాయ రసం ఏం చేసావు రాత్రి?
నిమ్మకాయ రసం దేవి అదే మామూలుగా అవి ఏయో వాటర్లే గెంజో ఏదో అనుకొని కష్టపడి పండింది నిమ్మకాయ రసం అంతా షింక్లో పారపోసేసింది అనమాట. ఇంకా సరేలే అని ఇంక మళ్ళీ వాళ్ళ నిమ్మకాయలు తీసుకెళ్ళాలి. నిమ్మకాయలు తీసుకెళ్ళి పచ్చళ్ళలో కలపాలండి. వాళ్ళైతే ఆర్డర్స్ ఉన్నాయి చాలా ఇవ్వాల్సినవి. మళ్ళీ రేపు సాటర్డే ఆర్డర్స్ ఇవ్వం కాబట్టి ఈరోజే మొత్తం అన్నీ కలిపి ఇచ్చేయాలన్నమాట. ఇంకా అదండి సంగతి. మళ్ళీ ఇంకా ఫ్రిడ్జ్ అది తీసుకొచ్చాం కదా, అది కూడా ఓపెనింగ్ ఉండిద్ది ఇవాళ మాకు. ఓపెనింగ్ అంటే భారీ ఎత్తు భారీ లెవెల్లో ఏం కాదులేండి, నార్మల్గా దాని వాళ్ళ మమ్మీను మా సువర్ణ ఇల్లు వస్తారు ఇవాళ మధ్యాహ్నం. ఇంకా అది అన్నమాట సంగతి. లోడీను చిన్నిబాబు ఇంటి దగ్గరే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నిన్న అదేంటి గేమ్స్ ఏవో జరిగినాయి అంటండి. వీళ్ళకి ఉంటాయి కదండి రన్నింగ్ రేసులు, జరిగినాయి అంటే ఇంకా బాగా ఒళ్ళు నొప్పులు వచ్చి వాళ్ళైతే ఇంకా లెగలేకపోయారు అనమాట. సరేలే అని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళకైతే టిఫిన్ ఇచ్చి వచ్చాము మేము. ఇంక ఇప్పుడు వెళ్ళి మిగిలిన పనులన్నీ చేసుకోవాలి. మనకి రొయ్యల కారం ఒకటి ఆర్డర్ ఉందండి, కేజీ ఇవ్వాలి ఒకరికి. అలాగే గరం మసాలా కూడా ఆర్డర్ ఉంది, అది కూడా రెడీ చేసి ఇవ్వాలన్నమాట. మ్యాక్సిమం ఆర్డర్స్ అన్నీ ఈరోజు ఇచ్చేయాలి, లేదంటే కనుక మనకి కొంచెం ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ పెండింగ్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే మళ్ళీ సోమవారం ఒకటి ఉండమండి మేము, గుడివాడలో ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మన చర్చి దగ్గర పెయింట్లు వేస్తున్నారనమాట. అందుకని ఇంకా సోమవారం ఇంకా గుడివాడలో ఉండాల్సి వచ్చింది. అదండి విషయం. ఇప్పుడైతే మటన్ అయితే ఇది ఒక అరగంట పట్టేలా ఉంది. ఇంకా అవ్వంగానే తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతాం.
ఎవరా?
ఇంక ఇప్పుడైతే మటన్ తీసుకుని బయలుదేరి సగం దూరం వచ్చామండి. ఇంకా ఒక 2 నిమిషాలు ఆపామన్నమాట బండి.
బీరకాయ తోట.
బీరకాయ తోటే కానీ కనిపించట్లా, మ్యాట్ అడ్డం ఉంది. ఫ్రెష్ బీరకాయలు కాస్తాయి. ఇంకా మేము వెళ్ళేసరికి ఒక అరగంట పట్టిద్దిలేండి.
ఏం లేదు వెళ్ళు.
బిస్కెట్ నువ్వు ఉంటావు మాకు తెలియదుగా, బిస్కెట్ తేడానికి. ప్రెగ్నెంట్లో ఉంది అది.
దాని వాసన వస్తుంది మటన్. నువ్వు అయితే వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మనం బయలుదేరిపోదాం. దీనికైతే అది వచ్చింది ఎగబడిద్ది, అది మీద
వేసేదా?
ఇంకెళ్ళిపో. దానికి ఒక మటన్ పీస్ వేసాడు. వెళ్ళి ఇంకా లేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే బయలుదేరిపోదాం.
ఎండిపోయింది బాబు.
ఇక్కడ ఏం దొరికిద్ది పాపం దానికి ఫుడ్?
ఇంకా చాలే వెళ్ళు. అది చూడు, బోన్లెస్ విడిగా బోన్ విడిగా కొట్టించాను. బోన్లెస్ తీసుకో.
ఓకే
ఇంకోటి కావాలి ఇప్పుడు మరి కలపడానికి కూడా.
సరిపోతుంది.
ఆహా, రెండు కలిపేస్తావా? మళ్ళీ ఏరుకోవాలి కదమ్మా.
అవును, ఎందుకు ఏరేటప్పుడు అప్పుడు సపరేట్ చేసుకోవచ్చు, ఇప్పుడే నేరద్దండి.
ఆహా, ఇప్పుడు సపరేట్గానే ఉన్నాయి అవి.
లేదు,
ఆ కవర్, ఆహా, ఇది బోన్లెస్, ఇంకో కవర్ బోన్లెస్, ఇంకో రెండు కవర్లేమో బోను. కొట్టలేదా సరిగ్గా?
అన్నీ బోన్లు బోన్తోనే కలిపేసాడు. బోన్లెస్
చిన్న చిన్న వేసేస్తాడులే.
చిన్నవి ఏంటివి?
నానుబోర.
ఎవరు? హలో హలో,
సోడలు చేస్తా. అన్నీ వేసినందుకు నన్ను పెద్ద పెద్ద.
ఏంటి మూడు పేర్ల మీద మూడు పెట్టే?
3 కుక్కర్లు పెట్టా. ఒక కుక్కర్లో ఏమో పచ్చడికి మటన్ పెట్టాను. ఒక కుక్కర్లో ఏమో బోటి గోంగూర చెప్పా కదండి, బోటి గోంగూర కర్రీ ఆర్డర్ ఉంది మనకి, దానికోసం బోటి పెట్టా. ఇంకా అవేమో నల్లి సూప్, అది బోన్స్ అన్నమాట అవి, అది కర్రీ చేయాలి ఇప్పుడు వీళ్ళకి, పిల్లలకి. మా వారు ఇద్దరు వాళ్ళు ముగ్గురు తింటారనమాట, నేను కూడా తింటాలండి. అందుకని 3 కుక్కర్లు పెట్టా, ఏది వీధిలో వచ్చిందో తెలియదు, ఎక్కడున్నా చూసుకోవాలన్నమాట.
ఏం తెచ్చావు?
ఫ్రూట్స్ తెచ్చా నీకు బలానికి.
ద్రాక్ష రసం తాగుతా.
స్వీట్ బన్ చూసారు ఎంతలా ఉందో స్వీట్ బన్.
కలర్ వేసినట్టు ఉన్నాయి కాయలు.
ఏ మంచి ఒరిజినల్వి.
తినమని తిన్న తర్వాత కొనమందా వద్దంటే
యాపిల్స్ ఆరిచ్చిందిగా.
ఆరిచ్చి.
ఇవి ద్రాక్ష, ఇవి రేగికాయలు, నాకు ఇష్టమైన రేగికాయలు. ఇవి నిమ్మకాయలు, నీకు ఇష్టమైన నిమ్మకాయలు. నా ఫోన్ మోగిపోతుంది.
నీ దగ్గర దీంట్లోనే నెట్టేయచ్చు మనం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కూర వండేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ అవి కుక్కర్లో పెట్టేశానండి ఉడకడానికి.
సూప్ చేయవా?
ఇంకా అసలు ఈ హడావిడిలో మనకు ఎక్కడ సూపు చేస్తాం, ఇంకా కర్రీనే వండేస్తున్నా.
అవలేదా ఇంకా?
పోయిందిలే. ఇవైతే కుక్కర్లో పెట్టేసుకున్నానండి, అంటే నార్మల్గా వండేయచ్చులే అని డైరెక్ట్గా. ఉడికిపోయినాయి చక్కగా, ఉడికిపోయింది మెత్తగా. ఓకే, అవి బోన్స్ అవి చాలా మంచిదండి, చాప్స్ అవి మనకి మన బోన్స్కి వాటికి కూడా చాలా మంచిది అనమాట. ఇంక అందుకనే ఇప్పుడు వట్టి తునకల కోసం చేపించిన, మటన్ పిక్కులు ఉన్నప్పుడు చేపించిన బోన్లెస్ చేపించేస్తాం కదండి. ఇంకా అట్లా వచ్చిన బోన్స్ అన్నీ కూడా నేను వండేసేస్తాను. మటన్ బోన్స్ అనేవి కొంచెం మనకి మంచిది కదండి ఎముకలకి వాటికి, అందుకని అందుకే ఇక వేస్ట్ చేయను.
చాలా మంచిది ఈ మూలికలు.
ఇక మసాలా కూడా చేసి పెట్టుకున్నా, పచ్చి మసాలా.
చెప్పు.
ఏంటిది ఇది చెప్పనా ఏంటన్నది? అల్లం, వెల్లుల్లి, గసాలు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు, కొబ్బరి, ఎండు కొబ్బరి అంతే.
సౌండ్.
చుట్టూ మూసేసామండి మేము గాలి ఇట్లా, ఎందుకంటే పక్కన స్లాబ్ వేస్తున్నారనమాట, కొంచెం సౌండ్ వస్తుంది. ఇంకా మళ్ళీ వీడియోస్లో డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. అయినా నాకు తెలిసి ఇప్పుడు మీకు కొంచెమైనా వచ్చింది, రాకుండా ఉండదు. ఒకసారి వీడియోలో డిస్టర్బెన్స్గా ఉంటుందిలే ఇంకెందుకులని తలుపులు అవి వేసేసాం. కానీ బాగా ఉక్కపట్టేస్తుంది అనమాట తలుపులన్నీ వేసేయడం వల్ల. ఇవి బాగా వేగాలి, ఎర్రగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు వేగి ఎక్కడికి వెళ్ళొచ్చావు ఈలోపు?
ఎక్కడికి వెళ్ళా ఎందుకు ఇంకా ఈ గోలకి తీసిన వీడియో రాదని చెప్పి.
ఇంకా ఉల్లిపాయలు వేగాక నూరుకున్న మసాలా పేస్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇదే కుక్కర్లో ఉడకపెట్టిన మటన్ అంతా వేసేసుకున్నాను అనమాట. వాటర్ పోసేసుకున్నాను, సరిపోతుంది. ఆల్రెడీ కుక్కర్లో ఉడకపెట్టాం కాబట్టి చాలు వాటర్. ఒక లోటా పోసాను, మెత్తగా ఉడికిపోయింది ఆల్రెడీ. బాగా సౌండ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, అందుకే వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు. ఓకే, ఇది ఉడికి దగ్గరకు అయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకుందాం. ఎలాగో కొత్తిమీర లేదు కాబట్టి మసాలా అవేమీ వేయం కాబట్టి ఇంకా అంతే, ఆఫ్ చేసేసుకోవడమే దగ్గరకు అయ్యాక.
మూలిక మేకర్ తెచ్చాగా. మూలిక మేకర్, మూలిక మేకర్ నీకెలా తెలుసా?
ఎవరు? అది ఆయనకు తెలియదు, నాకు తెలుసు.
అన్నం తినేద్దాం అనుకున్నా, నువ్వు ఆయన వస్తాడు ఈఎస్ ప్యాకింగ్ చేయడానికి అన్నావుగా. సరే ఈలోపు కొంచెం కూర తిందాం వేడిగా అని వేసుకున్నా.
ఓకే తినండి.
బాగుంది.
పికిల్స్ ఊపుకుంటూ వచ్చినప్పుడు మేడం గారు లోడ్ ఎక్కువ వస్తారు.
నేను చెప్పాను కదండి, 6 పైన లోపు అట్లా ఉన్నాయి.
ఆ 5 కేజీలు అంటే.
అదిగో.
పెద్దలు తీసుకొని పోండి పైన.
నాకు కూడా పెట్టేయమ్మా. రెండు ముక్కలు వేసుకొని తిన్నాను, రెండు మూలిగలు. కొంచెం అన్నం పెడితే ఒక ముద్ద తినేసి ఇంకా ఆ పనిలో అయితే దిగుదాం. అవి పంపించావా ఈఎస్?
యుఎస్సి వెళ్ళి ఇప్పుడే రెండు.
అక్కడికి వెళ్ళాక ప్యాక్ చేశాక వెయిట్ చూసి చెప్తా అన్నారా? ఇక్కడ చేసే మన వెళ్తుందా? ఫస్ట్ చేసేవాళ్ళు కదా మన దగ్గరికి వచ్చి కొంచెం నీకు అది నాకు అన్నం కొంచెం పెట్టు.
నీకే.
నాకా అన్నం తీసేది. అలా అయితే మనకి తగ్గినా పెరిగినా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అక్కడంటే మళ్ళీ చేయలేకపోతున్నాం కదా.
అదే చెప్దాం ఈసారి. నీకే ఇది.
తినేద్దామా?
తినకపోతే కాదు చాలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే యూఎస్ ఆర్డర్స్ అయితే పంపించేసానండి రెండు. తర్వాత అయితే మేము అన్నం తినేసాము. ఇంకా నాన్ వెజ్ పికిల్స్ ప్యాక్ చేసాము. ఇంకా ఒక రకం ఉందండి, ఇంకా రెండు రకాలు ఉన్నాయి, అవి ప్యాక్ చేయాలి. మళ్ళీ ఇంకా వెజ్ పికిల్స్ ఉన్నాయి, అవి కూడా ప్యాక్ చేయాలండి. ఫస్ట్ అయితే మనకి వాటితో పాటు డ్రై ఫిష్ కూడా కావాలి కాబట్టి పొద్దున్న అక్కడికి వెళ్ళి దేవి క్లీన్ చేసింది అనమాట. ఇప్పుడు వెళ్ళి అవి కూడా ప్యాక్ చేసుకుని మేము తీసుకుని వచ్చేస్తాం. తీసుకొచ్చిన తర్వాత కారం కూడా ప్యాకింగ్ ఉంది ఇవాళ. మ్యాక్సిమం ఇవాళ మొత్తం అన్నీ ఇచ్చేసేయాలి, ఎందుకంటే రేపు సాటర్డే తీసుకోరు, మళ్ళీ సండే తీసుకోరు, మండే మేము ఊర్లో ఉండమన్నమాట, మళ్ళీ ట్యూస్డేకి వెళ్ళిపోతుంది. అందుకని ఇవాళ వీలైనంత వరకు కూడా ఇవాళ అయితే ఇచ్చేసేయాలి. ఇప్పుడైతే నేను మా ఆయన వెళ్తున్నాను అనమాట. అవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా వచ్చేసి తర్వాత ఇక్కడ మిగిలిన పనులు చూసుకుంటాం.
అమ్మాయి, ఇప్పుడు
పదా మళ్ళీ పచ్చళ్ళన్నీ వెయ్యాలి కదా.
ఇదేం చేయలే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము. అదే చెప్పా కదా దేవి పొద్దున్న వచ్చి అన్ని క్లీన్ చేసిందని. ఇక అవైతే క్లీన్ చేసిందండి. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళాలి. రొయ్యలు అవి, కోస రొయ్యలు అవి ప్యాక్ చేసుకుని వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. అయిగోండి ప్యాకింగ్ అయితే చేసేసాము. ఇంకా సంచికేసుకొని కావాల్సినవన్నీ ఆల్రెడీ నిన్న కొన్ని తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని సరిపోకపోతే వచ్చాము. ఇంకా ఇవి తీసుకుని అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఇక అన్నీ కలిపి ప్యాక్ చేసేయాలి. ఇప్పుడైతే ఇంకా పదండి ఇంటికైతే వెళ్ళిపోదాం. ఫోటోలో వీడియో వెళ్ళి అట్టించో లైటింగ్ పడింది.
స్టాండ్ కూడా తెచ్చావా?
నేను అడుక్కుతున్నాను
మరి ఎవరిదని తెలుస్తుంది?
కంపు కొట్టదు కదా మన దగ్గర ఉప్పు మీరు
ఏమో నాకు ప్రస్తుతానికి వాసన.
అక్కడ ఇల్లంతా ఉప్పు చేపల వాసనే, ఇంకెలా తెలుస్తుంది నీ దగ్గర వాసన?
ఏది ప్రార్థన నూనె ఏది?
ఇప్పుడు ఇచ్చారా?
నువ్వు వీడియో తీస్తే ఎలాగ ప్రార్థన నేర్చుకో.
ఫోటోలు తీయండి, పాప ఫోటోలు అడిగి.
తీసే.
నా సైకిల్ తెచ్చిపెట్టి.
ప్రార్థించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ ఘనమైన నామం మహిమపరచబడును గాక తండ్రి. అయ్యా రాజ్కుమార్ని బట్టి మరి సంధ్యను బట్టి నేను స్తుతిస్తున్నాం. బిడ్డలకు మరి మీరు ఇచ్చిన అయా ఈ యొక్క బహుమతులను బట్టి నీకు స్తోత్రం. మరి వారికి ఎంతో అవసరమై ఉండి మరి నాయన మరి వారు చేసిన పనిలో మరి
అవును.
అది కాదు కాదు.
ఉపయోగపడినట్లుగా అయ్యా ఈ మూడు వస్తువులు మీరు ఆశీర్వదించండి నాయన.
ఆశీర్వదించయ్యా, దీవించయ్యా,
అయ్యా ఈ ఫ్రిడ్జ్ని మీరు దీవించండి నాయన. ప్రతి దోషమును నీ సిలువ రక్తంలో కొట్టివేయండి.
కొట్టివేయి,
సక్రమంగా వాడబడేట్టుకు నాయన మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం.
కృప చూపించయ్యా.
మీరు సమ్మతించిన మాటలు వినినప్పుడు భూమి యొక్క మంచి పదార్థాలన్నీ కూడా మీరు అనుభవిస్తారు అన్న వాగ్దానం బిడ్డల పక్షంగా మీరు నెరవేరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
అవునయ్యా, అవునేసయ్యా, అవును ప్రభువా, నెరవేర్చండి. వందనాలు, స్తుతులయ్యా, స్తుతులయ్యా, స్తుతులు ప్రభువా.
తండ్రి ఈ యొక్క ఫ్రిడ్జ్ని అలాగే మరి యొక్క నిమ్మకాయల మిషన్ని తండ్రి నాయన, కరెంట్ కుక్కర్ని, మూడు వస్తువులను కూడా నాయన నీ సిలువ రక్తంతో సీల్ చేస్తున్నాం తండ్రి నాయన.
అవును ప్రభువా,
అయ్యా బిడ్డలను దీవించండి, ఈ వస్తువులను ఆశీర్వదించి రాబోయే కాలంలో ఇంతకన్నా గొప్ప వాటిని విలువైన వాటిని బిడ్డలు పొందుకుని నాయన నీ నామం మహిమపరచబడినట్లుగా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వదించయ్యా, నీకు లక్షణ దయచేద్దాం. అవునయ్యా, అవునయ్యా, ఆశీర్వదించండి. ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒక నిమ్మకాయ పెట్టు, పిండుతావా? లేకపోతే ఒక డజన్ ఇమ్మంటావా?
ఇందులో అన్నం వండద్దా?
ఒక డజన్ నిమ్మకాయ
కడిగేసావా అది?
కాదు, ఇందులో అన్నం వండద్దా అంటున్నా.
ఆ? కడిగేసావా? ఆ?
ఏది?
అది
కడిగేసా.
అందులో
అది మొత్తం కడగాలి మళ్ళీ ఇప్పుడు నిమ్మకాయ.
అందులోనేమో అన్నం వండుద్ది. ఇది
వీడు ఒక కాయ కూడా ఉంచినట్టు లేడు, మొత్తం పిండేస్తున్నాడు.
కాయ ఉంచమన్నాగా
ఏంటిది?
నిమ్మకాయ.
నిమ్మకాయ పండ్లు అడగ పెట్టుకుని తిన్నాం అన్నాగా.
స్విచ్ చేసుకో.
ఓకే. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
వికోలో తెచ్చారు అది.
దేవునికి మహిమ కలుగును గాక.
Thank you Jesus.
ఎందుకు మాట్లాడతారు?
పాలు తీసుకురా.
వేసారా స్విచ్ ప్లగ్ పెట్టి? పైన లైట్ అడగలేదంటారా?
పైన కూడా ఉంటుందా లైట్?
పైన స్నానం చేశాను మీరు.
పైన కిందది కింద పైన
పైన మళ్ళీ విడిగా ఆన్ చేయాలనుకుంటా.
అవునా?
250 ఇచ్చాడు కదా.
అది ఎక్కడ ఉంటది
లోపలే ఉన్నాయండి.
లోపల ఉంది.
చూడు, అత్త చూపించు.
చూడు.
ఇదా?
అదే డీప్ ఫ్రిడ్జ్.
తిప్పనా? నార్మల్, మామూలు డీపు అలా మనం అనుకుంటే అయితే నార్మల్ పెట్టేస్తున్నాను.
మెయిన్ ఫ్రిడ్జా
ఇప్పుడే వస్తుంది, అంటే వైబ్రేషన్ వస్తుంది.
వస్తుందా? డోర్ వేసి అది ఆన్ చేసాక ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి, ఏం పెట్టద్దు అన్నాడు.
మరి మనం ఇది పెట్టాం,
అదేమో వదిలే, పాలు పెట్టాక
కింద పెడతా అదైతే.
పర్లేదులే అక్క.
కింద పెట్టేయచ్చులే.
ఎందుకైనా కింద పెడదాం, కింద పెట్టలేదుగా, పైదే మళ్ళీ కింద పెడదాం.
బాగుందా ఫ్రిడ్జ్?
బాగుంది. ఓకే, ఇది ఇవన్నీ తీసే, ఇంకెందుకు చేస్తాం,
తీసేయి పక్కన పెట్టి డాడీ.
తీసే ఫొటోస్.
తీసానక్క.
కూడా
నీకు
నేను ఇప్పుడు తిన్నా.
నాకు స్వీట్ ఒకటి ఇవ్వు. చాలు.
స్వీట్ అయినా ఇంకే వద్దా నీకు?
ఈ పచ్చళ్ళన్నీ.
నువ్వేం చేస్తున్నావు? నాకు ఇక్కడ ఏం వేయాలో చెప్పు.
నేను బోటి గోంగూర కూర వండుతున్నా.
కండ్లు అడగబెట్టారు కదా,
ఇప్పుడు టైం 7:30 అయింది. 10:00 కొరియర్కి ఇవ్వాలి. ఈ లోపు బోటి గోంగూర కూర వండాలి, అది చల్లారి పెట్టాలి. ఇప్పుడు నీకేం కావాలి?
ఒక నిమ్మకాయ మొక్క 2 బద్దల కింద కోసి ఉప్పు కారం లైట్గా కలిపి ఆ కండ్లు తెచ్చావు కదా, దానికి రాసేస్తే ఒక కండి మొక్క తింటా.
అది అవసరం మరి, పనంతా వదిలేసి.
రేపు ఫ్రిడ్జ్ స్పెల్లింగ్ ఏంట్రా?
ఏ చదువుకుంటే ఇందాక పిల్లలు అన్నావు.
వాళ్ళు పిల్లలు ఎవరో పైన
D D D G
కండి తినండి ముందు. నిమ్మకాయ కావాలా నీకు? ఒట్టి తినేస్తావా?
ఇదే.
బాక్స్ వేసేస్తున్నావా?
బోటి బాబా కిలో నేను తీసి పెడతాను, నాకు ఒక మనిషి కావాలి కదా. ఏమండి మొన్న రాత్రి కొరమైన వేసావుగా పావు కిలో, అదొకటి బోటి ఒకటి నీ మొహం అయిపోద్ది.
అందులో ఏ ఉన్నాయి చిన్న చిన్న కూరగాయలు. పెట్టే కింద పెట్టే.
ఫ్రెండ్స్ ఇదైతే చూడండి, ఇది మన సంజురాజ్ కిచెన్లో స్పెషల్ గరం మసాలా అనమాట. గరం మసాలా ఆర్డర్ అయితే వచ్చింది. నేను ఇంకా మొదలు పెట్టలేదండి, మొదలు పెడతాను ఒక 2 రోజులు ఆగండి అంటే మీరు ఏం చేస్తారో మాకు తెలీదు. మీరు మాకు ఇవ్వాల్సిందే ఒక వారం టైము, ఈ వారం టైంలో పంపించండి అని చెప్పేసి వాళ్ళు అమౌంట్ కూడా వేసేసారండి. ఇంకా చెయ్యక తప్పడం లేదు, కానీ చేస్తాను. ఇది నెక్స్ట్ నుంచి మనకి గరం మసాలా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇందులో అయితే నేను 16 రకాల దినుసులు అయితే కలిపాను అనమాట. ఏంటి ఏంటి అన్నది చెప్పను, సీక్రెట్ అదనమాట. గరం మసాలా చక్కగా ఎంత పొడి వేసుకుంటే చాలు.
వంట చేసినప్పుడు చెప్తావు ఏమేమి వేసావు గరం మసాలా.
గరం మసాలా అలా చెప్పలేదు ఎప్పుడు.
గరం మసాలా సీక్రెట్ అండి, ఇది సీక్రెట్ మసాలా. చక్కగా ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ వండుకున్నప్పుడు కొంచెం ఒక అర స్పూన్ వేసుకుంటే అయిపోతారు ఇక తిన్న వాళ్ళు ఫిదా, అంత బాగుండిద్ది అనమాట. ఇంకా రొయ్యల కారం, నల్ల కారం ఇవన్నీ ఉన్నాయండి ఆర్డర్స్. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఇంకా రెడీ చేసుకోవాలి. ఒకరోజు మొత్తం చేసుకుంటా. ఇవి ఏంటంటే నాకు ఒక రోజు ఒక కేజీ వచ్చిందంటే నేను ఆ కేజీకే చేస్తున్నా, ఎక్కువ చేసి పెట్టట్లే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పంపించేస్తున్నాను అనమాట. అది విషయం. అందుకనే డైలీ పని అవుతుంది మాకు. ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే కొంచెం ఫ్రీ అయిద్దేమో, కానీ మేము అట్లా చేయమండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి అయితే పెట్టేస్తాం అనమాట. ఇది నా వంటల్లో వాడే మా ఇంటి మా స్టైల్ గరం మసాలా అండి. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. వేపుతుంటే సుగంధ ద్రవ్యాలు వెదజల్లుతున్నాయి. సుగంధ ద్రవ్యాలు అంటారు ఏమంటారో నాకు తెలియదు, కానీ అసలు చెప్తున్నా స్మెల్ వస్తుందండి మంచిగా. అన్ని స్పైసెస్ కూడా కలిపాము ఇందులో.
స్మెల్ బట్టి స్మెల్ బాగుంది.
చూసారుగా, మనకి ఎక్కడే వచ్చింది రివ్యూ, స్మెల్ బాగుందంట అదనమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టి బాగా చల్లారి పెట్టుకొని అప్పుడు వాడుకోవాలన్నమాట మనం. ఎప్పుడైనా వీడియో చేసేటప్పుడు మేము ఖాళీగా ఉండేటప్పుడు అప్పుడు వీడియో పెడతానండి, ఫీల్ అవ్వద్దు అదనమాట. అన్నీ వేసేసిన తర్వాత వీడియో తీయడం ఎందుకు సంజీవ్ గారు అని అనుకోమాకండి.
ఇప్పుడు ఇస్తున్నా నేను చించేసి దీంట్లో వేసేదానికి ఇంకో కత్తి.
ఇది ఒకసారి అది ఏం కాదులే, ఎత్తే పెద్ద చేస్తున్నావు లేకపోతే చిన్న చేస్తున్నావు?
దోమలు వచ్చేసినాయి. ఆ డోర్ అన్న అయిపోయావా? పావు తక్కువ 11 అంటే 10:30.
నువ్వు అదృష్టవంతుడివే, తొందరగా అయింది.
తొందరగా అయిందేంటి వాళ్ళ? కారం చేసాము, ప్యాకింగ్, మళ్ళీ veg pickles, non veg pickles అన్నీ ప్యాకింగ్ చేసాము.
ఈ pickles
ఈ వంజనం లేదా నాయన ఇంకెల్లుండే ఇవి
మండేనే అవన్నీ వెళ్ళేది. ఈ రేపు కొన్ని వెళ్ళిపోతాయి, రేపు లోకల్లో దొరుకుతాయి ఉన్నాయి.
వెజ్ పికిల్స్. రేపు కొన్ని ఆర్డర్లు ఇవ్వాలన్నావు బయట. ఇక్కడ పచ్చళ్ళు ఏంటి నీట్గా ప్యాక్ చేసావు జార్లు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ ప్యాక్ చేసి బయట పెట్టేశాను. చూసా
బయట చూడు, తలిపేస్తే ఆ తలిపేయి మనం నేను మెస్ డోర్ ఆయన వచ్చే వరకు.
అయ్యండి.
బయట పెట్టేశానండి. ఇంకా వంజరం ఒకటి దొరకలేదు, దానివల్ల చాలా ఆర్డర్స్ అయితే ఆగిపోయినాయి. ఒక 10-15 ప్యాక్ చేయాల్సినవి ఉన్న వరకు అయితే ఇచ్చేసాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే, మళ్ళీ రేపు సాటర్డే తీసుకోరు కాబట్టి. ఎందుకంటే మనం కూడా సాటర్డే నాన్ వెజ్ ఇవ్వడం కరెక్ట్ కాదు, వీళ్ళ దగ్గర ఉండిపోతాయి మనకి. ఉండిపోయినా మళ్ళీ ఎందుకంటే కొద్దిగా వాళ్ళ ఆఫీసులో ఎలా ఉంటాయి ఏంటో, ఎలకలు అవి ఇవి ఉన్నాయి, ఇబ్బంది అయింది.
సాటర్డే వేస్తారు కానీ వాళ్ళు మనకి ఇంతకుముందు వేసేవాళ్ళు. సాటర్డేనే అసలు ఎక్కువ వేసేవాళ్ళం మనం, సండే ఉండదని.
అవును,
కాకపోతే ఏం జరిగిందంటే డ్రై ఫిష్ మొన్న
1-2 డ్యామేజ్ అయినాయి అనమాట.
ఎలకలు కొట్టేసినాయి, వాళ్ళ గొడవల్లో ఉండిపోయి బ్రాంచ్లో.
అదనమాట. ఇక అవైతే రెడీ చేస్తాను. ఇంక ఇవి కూడా వంజరం చెప్పాను కదండి, ఒకటి లేక ఆగిపోయింది. ఇవి కూడా ప్యాక్ చేసి పెడతాను. ఎందుకంటే మళ్ళీ మేము ఎల్లుండు చర్చికి వెళ్ళి రావాలండి. వచ్చిన తర్వాత అయితే మళ్ళీ అప్పటికప్పుడు చేయలేమని చెప్పేసి ప్యాక్ చేసి పెట్టేశాను. వెజ్ పికిల్స్ ఇవి రేపు మేము ఇక్కడ గుడివాడ వెళ్ళేటప్పుడు లోకల్లో ఇచ్చేయాలి. వెజ్ పికిల్స్ కొరమేను కూడా ఇవ్వాలన్నమాట. వెళ్ళేటప్పుడు రేపు ఇచ్చేస్తాము. ఇకపోతే ఇదండి, ఇదైతే స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారనమాట. అవి పికిల్స్ గ్లాస్ జార్లో. ఫ్రెండ్స్ మళ్ళీ ఇవి చూసి మాకు కూడా అట్లానే చేయండి అని అనొద్దు, ఎందుకంటే వాళ్ళు జార్లకి ఎక్స్ట్రా ఇచ్చారు. జారుకు వచ్చి మళ్ళీ మనకి కొరియర్ ఛార్జెస్ కూడా పెరుగుతాయండి. కొరియర్ ఛార్జెస్ కూడా పెరుగుతాయి అనమాట. జారుకు వచ్చి కొరియర్ ఛార్జెస్ వాళ్ళు ఇచ్చేసారు, జార్కి కూడా వాళ్ళు అమౌంట్ పే చేశారనమాట.
జారా హాఫ్ కేజీ
ఇప్పుడు ఆ జార్ వచ్చి మనకి ఒక్కొక్కటి అంటే నేను ఎక్కువ తీసుకున్నానండి, మరి అది ఎంత పడింది ఏంటో ఇంకా మా ఆయన తీసుకొచ్చారు, ఎక్కువే పడింది రేటు. గ్లాస్ జార్లు కదా, అవి సీసాలు కూడా చాలా బరువుగా ఉన్నాయన్నమాట. ఇంకా అవి తీసుకుని ఇదిగోండి అట్లా నీట్గా ప్యాక్ చేయడం అనేది జరిగింది. మీరు ఎవరైనా ఇది చూసి మాకు ఇలా కావాలి అనుకుంటే కనుక కొరియర్ ఛార్జెస్ ప్లస్ ఆ జార్కి మీరే పే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన కేజీ, అది కేజీ అండి, కేజీ పికిల్ వేస్తే కేజీన్నర వస్తుంది జార్తో సహా. 2 కేజెస్కి వేయాలన్నమాట.
2 కేజీస్ 2 కేజీలకి పడిపోద్ది.
ఒక 100-200 గ్రాములు పెరిగినా 2 కేజెస్కి వేయాల్సిందే అదనమాట. 2 కేజెస్కి వెయ్యాలి. అట్లా ఎవరైనా బుక్ చేసుకుంటే మీరు జార్కి పే చేయాలి, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి కాబట్టి వాటికి పే చేయాలి. ఓకేనా? అదనమాట విషయం. ఇప్పుడైతే వాళ్ళు వస్తారండి. మాకు డైలీ ఇదే టైం అయింది కొరియర్స్ వాళ్ళు తీసుకెళ్ళే టయానికి. ఇంకా లాస్ట్ది మాదే, వస్తారనమాట. వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు, రిక్షా వేసుకుని వస్తారు. అదేంటో ఉంటుంది కదా బండి, ఆ బండి వేసుకుని వస్తారు, ఇంకా తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా మా పని కూడా అయిపోయింది, ఇల్లంతా కూడా క్లీన్ చేస్తాము. ఇంకా దేవి కూడా పని అంతా కూడా చేస్తుందండి. ఇంకా అటు అంతా అయిపోయింది, దేవిని కూడా దింపేసి రావాలి. ఇంకా లోడి వెళ్ళి దేవిని దింపేసి వచ్చేస్తాడనమాట. మేము కూడా కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా కొంచెం ఏమైనా తినేసి పడుకుంటాం. ఇంకా మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.